హీరో డైరెక్టర్ గారు నిజంగా ర్యాంప్ అంటే ర్యాంప్ లెక్క చేసేసిండు. ర్యాంప్ అంటే ర్యాంపు, దీని పేరు పెట్టారు. ర్యాంప్ లేకుండా రంపం పెట్టేది ఉండే.
సినిమాలో ఏం నచ్చింది బాగా? సినిమాలో ఏం నచ్చింది మీకు బాగా?
సినిమాలో ఒకటే చెప్తున్నానా, అసలు ఒక లవ్ చేసిన తర్వాత మళ్ళా ఎలా ఉన్నా కూడా భరించుకుంటూడే లవ్వర్ అంటారు. అదే సినిమా ఇది. అంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే, మళ్ళీ ఒక అమ్మాయి ఇష్టపడి ఇద్దరు లవ్ చేసుకున్నారు కాబట్టి ఆమె వాడిని భరించుకోలేక మళ్ళీ అట్లా అనుకోవడం, మళ్ళీ ఆమెను మళ్ళీ సెట్ చేయడం అనేది హీరో గారు హ్యాట్సాప్ అని చెప్పొచ్చు. అంటే కిరణ్ భవన్ యాక్టింగ్ కూడా మస్తు చేసిన యాక్టింగ్ హీరో గారు కూడా. మెయిన్ చెప్పాలంటే కా మూవీ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టిందో ఇది కూడా అంత బ్లాక్ బస్టర్ కొట్టింది సినిమా. నిజంగా చెప్తున్నా, కామెడీ మాత్రం ఇచ్చి పడేసిండు అన్న. ఇంకోటి చెప్పాలంటే మన ఇక్కడ నరేష్ గారు ప్రతి ఒక్క సీన్లు వచ్చినప్పుడల్లా అరే ఏందన్నా ఈ అమ్మ జీన్స్ ప్యాంట్లు షర్ట్లు అవ్వ ప్రతి సీన్లో కామెడీ మాత్రం నరేష్ అన్న, నరేష్ సార్ నిజంగా ఇచ్చి పడేసిన వాళ్ళ. ప్రతి సీన్లో మాత్రం ఫుల్ హంగామా వేసేసినాం మీరు మాత్రం. అంటే ఆయన వచ్చినప్పుడల్లా మేము ఎగ్జిల్ చేస్తాం, ప్రతి సీన్లో ఎంజాయ్ చేయవచ్చు. అంటే కామెడీ కానీ మస్తు పండించింది నరేష్ గారు. ముందుగా హ్యాట్స్ ఆఫ్ సాయి కుమార్ గారు కూడా తండ్రి క్యారెక్టర్. అంటే ప్రతి ఒక్క తండ్రికి, ప్రతి ఒక్క కొడుకుకు తండ్రి విలువ తెలియాలంటే ఈ సినిమా చూడాలి. అంటే తండ్రి ఎంత ప్రేమ చేస్తాడో కొడుకుని ఈ సినిమా చూస్తే తెలియాలి. అంటే కొడుకు తెలుసుకోలేకపోతే తండ్రి ఎంత ప్రేమ చేస్తాడో లాస్ట్ తెలుసుకుంటే బాధపడతాడు, ఏడుస్తాడు. ఆ సినిమా మాత్రం హ్యాట్సాప్ అని చెప్పొచ్చు. లాస్ట్ మనకు
ఇప్పుడు ఈ వారం 4 సినిమా రిలీజ్ అయినాయి, అందులో ఇది బెస్ట్ అనుకోవచ్చా?
ఈ సినిమా 100% బ్లాక్ బస్టర్ అన్న. ఎందుకంటే ఇది ఒక మంచి మెసేజ్ సినిమా, ఒక సెంటిమెంటు, ఒక లవ్వర్కి సంబంధించింది. అంటే ప్రతి ఒక్క క్యారెక్టర్కి సంబంధించింది అనమాట. నీకు ఎక్కడ డిసప్పాయింట్ చేయలే. ఒక తండ్రి సెంటిమెంట్ ఉంది ఇక్కడ, ఒక లవర్ది ఉంది, అంటే రెండు ఉన్నాయి, కామెడీ ఉంది. మన తెలుగు ఆడియన్స్ కామెడీ ఎంజాయ్ చేస్తారు ఎక్కువ, కామెడీ సెంటిమెంట్ ఈ రెండే ఇక్కడ బాగున్నాయి పండించిండ్రు డైరెక్టర్ గారు. నిజంగా చెప్తున్నా హ్యాట్సాప్ సార్, ఇంత మంచి సినిమా తీసినందుకు. ఇది ఒక దీపావళికి సార్ మీ ఖాతాలో మాత్రం ఇది పెద్ద బ్లాక్ బస్టర్ సార్. మీరు ఎక్కడున్నా మాత్రం మీరు చూస్తారో చూడరో రివ్యూ కానీ నిజంగా చెప్తున్నా హ్యాట్సాప్ సార్ మీ సినిమా తీసినందుకు. ఈ సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్ సక్సెస్ఫుల్. మీట్లో మీరు మంచిగా పెద్దగా పార్టీ చేసుకోండి సార్, బ్లాక్ బస్టర్.